చాలా దానికోసం సెవెన్ వెహికల్స్ మా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ ఇస్తున్నారు. సో అది కూడా మన జిల్లాలో మొదటి ప్రయత్నం. సో ఆయనే చేశారు. సో ఆ- ఆ వెహికల్స్ వస్తే కనుక ఇంకా ఆఫీసర్స్ ఇంకా యాక్టివ్గా పనిచేయడానికి, బోర్డర్ పోలీస్ స్టేషన్ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ మూవ్మెంట్ చేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. దీని గురించి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Counselling కూడా చేస్తాం. ఇంకా రిసెప్షన్, కంప్యూటర్ సిస్టమ్ అన్ని డెవలప్ చేస్తాం. రిసెప్షన్ సెంటర్.
ఏం లేదు.
ఈ రూమ్ ఏంటి?
ఈ ఈ రూము కౌన్సిలింగ్ రూమ్ మేడం. ఈ రెండు ఈ ప్రాపర్టీ ఓల్డ్ ప్రాపర్టీ.
కౌన్సిలింగ్ పెట్టాం.
ఇది ఇది రెండు రూమ్.
మన కదిరి ఉమెన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఒకటి ఓపెన్ చేస్తే మంచిదని చేస్తున్నాం.
ఎవ్రీడే ముఖ్యంగా ఏదైనా వీడియో చేసి ప్రచారం చేయండి సార్. ఇక్కడ వస్తున్నాం, ఎట్లా ఉంటుంది, దీని ఉపయోగం
అది కూడా
చేస్తాం.
ఏముంది అనేది.
అవును.
రెండు ఉన్నాయి మేడం. జస్ట్ మీరు మాకు ఒక సీడీ ఇచ్చేస్తే చాలు, కంటిన్యూస్గా కూడా మేము చేసుకుంటాం.
అవును.
చేస్తాం.
సో ఇక్కడ ఉమెన్ ఒక women probation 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 S I కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది.
S S S S
అందుకనే ఫ్యూచర్లో ఉమెన్ ఎస్ఐ కూడా ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ట్రాఫిక్ కూడా ట్రాఫిక్.
Next traffic
sir, మీరు ట్రాఫిక్ టూ టౌన్లో మీరు చాలా బాగా ఉంటారు సార్ మాకు.
ట్రాఫిక్ కంట్రోల్ రూమ్స్ పెట్టాలి.
టూ టౌన్ తీయాలి అంటే సర్కిల్.
ఉన్నాయా?
ఓకే.